మిథున తన లగేజీ తీసుకుని తన పుట్టింటికి వెళ్ళడంతో ఇక తనని చూసిన లలిత, అలంకృత చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక తన సూట్ కేసు చూసిన లలిత అయితే, మీ నాన్నని చూసి వెళ్ళిపోవడానికి లగేజ్తో ఎందుకు వచ్చావు మిథున, అల్లుడు గారు రాలేదు ఎందుకని, ఏమైంది, ఎందుకు లగేజ్తో వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. ఇక మిథున అయితే నేను ఇక్కడే ఉండిపోవడానికి వచ్చానమ్మా అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో లలిత కంగారు పడిపోతూ, అదేంటి మిథున, నీ కాపురం వదిలేసుకుని పుట్టింటికి ఎందుకు వచ్చావు, అసలు ఏం జరిగింది అని కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. ఇక మిథున ఏం చెప్పలేక, నేను ఇక్కడే ఉండిపోవడానికి వచ్చానమ్మా, ఏం జరగలేదు అని అంటూ ఉంటుంది. ఇక లలిత అయితే, అది కాదు మిథున, అసలు నీ కాపురానికి ఏమైంది, ఏదైనా సమస్య ఉంటే చెప్పమ్మా అని అంటూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు కోపంగా, తను ఇక్కడ ఉండిపోవడానికి వచ్చిందని చెప్పింది కదా లలిత, మళ్ళీ మళ్ళీ ఎందుకు ప్రశ్నలు వేస్తున్నావు? కూతురు పుట్టింటికి వచ్చినప్పుడు తన్ని గుండెల్లో పెట్టుకుని చూడాలి తప్ప ప్రశ్నలు వేసి విసిగించకూడదు అని కోపంగా అంటూ ఉంటాడు. ఇక లలిత అయితే, అది కాదండి, తన కాపురానికి ఏమైనా సమస్య వచ్చిందేమోనని అడుగుతున్నాను అని అంటూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు, ఏం అడగద్దు లలిత, నా కూతురు నా కోసం తిరిగి వచ్చింది, పోయిన నా ప్రాణం కూడా తిరిగి వచ్చినట్టుగా ఉంది, ఇప్పుడు మనం ఆలోచించాల్సింది తన భవిష్యత్తు గురించి మాత్రమే అని చెప్తూ ఉంటాడు. ఇక త్రిపుర అయితే అసలు మిథున ఎందుకు వచ్చింది, ఏం జరిగింది తెలుసుకోవాలని సూర్యకాంతంగా ఫోన్ చేసి విషయం తెలుసుకుంటుంది. ఇక త్రిపుర రాహుల్ అయితే చాలా సంతోషపడిపోతూ, దేవ తనంతట తానే మీ నాన్నని కాపాడాలంటే తనని శాశ్వతంగా వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోవాలని కండిషన్ పెట్టి మిథునని మన ఇంటికి పంపేశాడు. అందువల్ల మిథునకి దేవ అంటే కోపం, అసహ్యం ఉంటుంది. ఇప్పుడే మనం మిథునకి మంచి మాటలు చెప్పి దేవా మీద ఉన్న ద్వేషాన్ని అడ్డుగా పెట్టుకొని మిథునకి ఆదిత్యకి పెళ్లి జరిపించాలి. అప్పుడే మిథునతో పాటు మిథున ఆస్తి కూడా ఎక్కడికి పోదు అని అనుకుంటూ ఉంటారు. ఇక త్రిపుర మిథునకి దేవా మీద ద్వేషం కలిగించడానికి, ఆదిత్యతో పెళ్లి జరిపించడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.